గుడ్ ఆఫ్టర్నూన్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలు కానీ నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవాలా, లైక్ చేయగలరు. మీ యొక్క సబ్స్క్రిప్షన్, లైక్ నాకు మరో సపోర్ట్. ఈరోజు 26th 0 February 2025. Happy Shivaratri అందరికీ. Disclaimer: it is educational purpose only. I'm not SEBI registered advisor and it is not buying and selling recommendation. గుర్తించండి. మీకు తెలుసు, చాలా నుంచి మార్కెట్ పడుతుంది. దానికి కారణం చాలా రకాలు ఉన్నది. అందులో ఒకటి పిఈ రేషియో. ఎప్పుడైతే కంపెనీ పిఈ రేషియో ఎక్కువ ఉంటుందో ఎప్పుడైనా తగ్గడానికి అవకాశం ఉంటుంది. అట్లనే మన కంట్రీకి మన ప్రతి కంట్రీ యొక్క ఎక్స్చేంజ్ కూడా పిఈ రేషియో ఉంటుంది. ఇప్పుడు మన ఇండియా పిఈ రేషియో కూడా, మన ఇండియా మన నిఫ్టీ యొక్క పిఈ రేషియో ఇప్పుడు 23.46 ఉంది. మన కరోనా టైంలో ఆల్మోస్ట్ 40 కూడా దాటింది. ఇప్పుడు ఆల్మోస్ట్ 50 అయింది. సో ఎప్పుడైతే పిఈ రేషియో ఎక్కువ ఉంటుందో మార్కెట్ ఆ షేర్ కానీ నిఫ్టీ కానీ తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పెరిగిన తర్వాత తగ్గడం అనేది సహజము. అందుకే మన మార్కెట్ పిఈ రేషియో తక్కువ ఉంది కాబట్టి ఫారినర్స్ ఎక్కడైతే పిఈ రేషియో ఏ కంట్రీ ఏ ఎక్స్చేంజ్ తక్కువ ఉంటుందో అక్కడ పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే అక్కడ పిఈ రేషియో తక్కువ ఉంది అంటే అక్కడ స్టాకు షేర్స్ వాల్యూ కూడా తక్కువ ఉన్నట్టు. దాని మూలంగా వాళ్ళు అక్కడ పెట్టడం జరుగుతుంది. అది కామన్. సో మన పిఈ రేషియో ఇప్పుడు అంతకుముందు కరోనా టైంలో ఆల్మోస్ట్ 40 ఉంది కాబట్టి ఇప్పుడు 23కి వచ్చింది. ఇది తగ్గినప్పుడు వాళ్ళు వస్తారు. అది గమనించండి. కాబట్టి మార్కెట్ తగ్గడానికి ఇది ఒక కారణం కూడా ఉండవచ్చు అని నేను అనుకుంటున్నా, గుర్తించండి. ఇక్కడ మీకు వరల్డ్ పిఈ రేషియో అని మీకు గూగుల్ కొడితే మీకు తెలుస్తుంది, రోజు చూసుకోవచ్చు. ఇప్పుడు యూఎస్ఏ ఆల్మోస్ట్ అది కూడా హైలో ఉంది, మనకన్నా ఎక్కువ ఉంది, 25, ఆల్మోస్ట్ 26 పాయింట్లో. India 23.46, Australia 20.95, France 19.61, Canada 19.10, Germany 18.18, UK 17.56, Japan 15.55, Italy 11.77, China చూడండి 10.20 ఉంది. కాబట్టి చాలామంది మన ఇక్కడి నుంచి, <coughs> సారీ, బ్రెజిల్ కూడా 8.20 ఉంది. సో ఇక్కడి నుంచి మన ఫారినర్స్ అంతా కూడా ఇక్కడి నుంచి డబ్బు తీసుకుపోయి చైనాలో అండ్ బ్రెజిల్ పెడుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. దానికి మెయిన్ కారణం ఇక్కడ అక్కడ పిఈ రేషియో తక్కువ ఉండడం ఎక్స్చేంజ్ది. సో ఎప్పుడైతే పిఈ రేషియో తక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ స్టాక్ రేషియో తక్కువ ఉంటుంది కాబట్టి దానికి కారణము. అందుకంటే మన ఇప్పుడు చైనా కన్నా మనం డబల్గా ఉంది, అది కారణము. కాబట్టి నేను ప్రతిసారి చెప్పినప్పుడు మనకి ఎప్పుడు క్యాష్ 50% తక్కువ ఉంచుకొని మార్కెట్ పడినప్పుడు తక్కువ తక్కువ రేటు నష్టం కూడా వీలవుతుంది. కాబట్టి ఈ పిఈ రేషియో కూడా మనం గమనించాలి అని అది చూడండి. సో బిజినెస్ ఇండెక్స్లో మనం యూఎస్, యూరోపియన్ మార్కెట్ ఈ మూడు మార్కెట్లు చూస్తున్న ఆసియా మార్కెట్ దీన్ని బట్టి కూడా తెలుస్తుంది. సో నిన్న మనకు ఈరోజు మనకు మార్కెట్ సెలవు. నిన్న డౌజోన్స్ 160 అప్లో ముగిసింది. But Nasdaqs and S&P 500 260 28 point down అయింది. అటు యూరోపియన్ మార్కెట్ కూడా 10 పాయింట్స్, ఇంగ్లాండ్ అప్లో ఉండి, ఫ్రాన్స్ మాత్రం డౌన్లో ఉంది. జర్మన్ కూడా 15% డౌన్లో ఉంది, గుర్తించండి. సో ఆసియా మార్కెట్ ఈరోజు ప్రస్తుతము 73 అప్లో ఉంది. మన హ్యాంగ్సాన్ 585 డౌన్లో ఉంది. తైవాన్ 40% అప్లో ఉంది. అండ్ జపాన్ 52 డౌన్లో ఉంది. కాబట్టి మన మార్కెట్ మన రేపు కూడా కొద్దిగా మిక్స్డ్గా ఓపెన్ అయ్యే అవకాశం ఉంది, గుర్తించండి. అండ్ ఫారినర్స్ సుమారు మీకు తెలుసు 3520 every almost 2-3 months నుంచి కంటిన్యూగా సెల్ చేస్తున్నారు. ఇక్కడ సెల్ చేసి ఇంతకుముందు వార్త కూడా చదవము, చైనాలో పెడుతున్నారని మనం విన్నాము. దానికి కారణం అక్కడ పీ రేషియో తక్కువ ఉండడమని గుర్తించండి. సో మ్యూచువల్ ఫండ్స్ వారు మన ఎవ్రీ టైం కొంటున్నారు కాబట్టి మార్కెట్ ఇంకా ఎక్కువ పడిపోవడానికి వీలు కారణము. బట్ అది గుర్తించండి. వాళ్ళు బై 3031 చేశారు. నేను నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ అండ్ స్వల్పంగా తగ్గి మిడ్ క్యాప్ ఉన్న స్మాల్ క్యాప్లో కూడా తగ్గింది. అండ్ ఇండియా విక్స్ కూడా కొద్దిగా తగ్గుతుంది. ఇండియా విక్స్ తగ్గాలి. ఇండియా విక్స్ అనేది వలాటిని చూపిస్తుంది. సో పీసీఆర్ నిఫ్టీ రేషియో ఈరోజు రాదు, రేపు వస్తుంది, అది చూద్దాము. అండ్ మన ఇప్పుడు ఆల్మోస్ట్ మా నిఫ్టీ 23,350 ఇప్పుడు ఆల్మోస్ట్ 22,550 లెవెల్ ఉంది. 23,350 క్రాస్ కావాలి, అప్పుడే మార్కెట్ ముందు ముందు పోయే అవకాశం ఉంది. ఇంకా 22,200 కూడా పోయడానికి ఛాన్స్ ఉంది, అది గుర్తించండి. అండ్ బ్యాంక్ నిఫ్టీ కూడా 48,605 లెవెల్ ఉంది. దాని డిస్టెన్స్ 49,648 ఉంది. అండ్ ఇది ఎప్పుడైతే 49,648 దాటిన తర్వాతనే మన మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది 4789 స్టాప్ లాస్ కింద 48, 4789 కూడా పోవడానికి అవకాశం ఉంది, గుర్తించండి. అండ్ ఇక్కడ మీకు గోల్డ్ అండ్ సిల్వర్ కూడా ఇప్పుడు చాలా పెరుగుతున్నాయి. మార్కెట్ మన షేర్ మార్కెట్ తగ్గినప్పుడు గోల్డ్ అండ్ సిల్వర్ పెరిగే అవకాశం ఉంది. మీకు చాలామందికి, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు. మన బంగారాన్ని మనం ఎక్కువ మొత్తం మనకు ఆల్మోస్ట్ తులం 86 రూపాయలు, 86,000 పైన ఉంది. సో బంగారాన్ని మనం స్టాక్ మార్కెట్లో షేర్ మాదిరి కొనుక్కోవడానికి అవకాశం ఉంది. దాన్ని gold B and silver B అంటారు. నిప్పన్ కింద ఇది మంచి, దాన్ని చాలామంది నిపుణులు కూడా చెప్తుంటారు. మీరు కూడా రీసెర్చ్ చేయండి. ప్రస్తుతం 72 rupees, 72.75 rupees ఉంది. నిన్న 15 పైసా పెరిగింది. ఇది హైయెస్ట్ 100 పోయింది, లోయెస్ట్ 16 పోయింది. సో ఇది గోల్డ్ని బట్టి, గోల్డ్ హెచ్చు తగ్గుని బట్టి చేంజ్ అవుతుంది. సో ఇందులో పెడితే మనకు గోల్డ్ కొన్నట్టే ఉన్నట్టుగా ఉంటుంది, భద్రత ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా షేర్ మాదిరిగానే అమ్ముకోవచ్చు, కొనవచ్చు, అది గుర్తించండి. సిల్వర్ బీ కూడా 92.91 ఉంది. నిన్న 30 పైసా డౌన్ అయింది. ఇది కూడా హైయెస్ట్ 94, హైయెస్ట్ 94 ఇక్కడ తప్పకుండా హైయెస్ట్ 94 అండ్ లోయెస్ట్ 51 పోయింది, అది గుర్తించండి. ఈ లాంగ్ బిల్డప్ స్టాక్లు ఇది మన నిన్నటి ఇచ్చినవి. మరి లాంగ్ బిల్డప్లో అంటే ఈ స్టాక్స్ పెరగడానికి అవకాశం ఉంటే ఓపెన్ ఇంట్రెస్ట్ హై అయినాయి కాబట్టి ఈ నిన్నటి డాటాగా గుర్తించండి. షార్ట్ కవర్లో కూడా ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది నిన్న డాటా ప్రకారము. అండ్ లాంగ్ వైండ్లో కూడా ఈ షేర్ తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఓపెన్ తగ్గింది కాబట్టి నిన్న డాటా ప్రకారము. సో రేపు దాటి ఈరోజు ఈవినింగ్ వస్తుంది. అండ్ షార్ట్ బిల్డప్లో కూడా ఈ షేర్లు తగ్గడానికి అవకాశం గుర్తించండి. సో నేను హైయెస్ట్ డెలివరీ కింద ఈ షేర్లో హైయెస్ట్ డెలివరీ జరిగింది. ఎప్పుడైతే హైయెస్ట్ డెలివరీ జరుగుతుందో ఆ షేర్ పెరగడానికి అవకాశం ఉంటుందో గుర్తించండి.
అండ్ బ్యాన్లో ఒకటే మణప్పురం ఫైనాన్స్ ఉంది, అది గుర్తించండి. బ్యాన్లో ఉన్నప్పుడు ఇది మన ఫ్యూచర్ ఆప్షన్లో కొనడానికి వీలు ఉండదు, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది. బట్ ఇది బ్యాన్లో ఉన్న పెరుగుతుంది విరుద్ధంగా, అది గుర్తించండి. అండ్ డివిడెండ్ అండ్ మిగతా ఇన్ఫర్మేషన్ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక్కడ PFC power finance corporation ₹3.50 dividend ఇచ్చింది. దాని యొక్క డివిడెండ్ డేట్ 28th. ఎవరైతే రేపు కానీ అంతకుముందు కొని ఉన్న వాళ్ళకు ప్రతి షేర్కు ₹3.50 వచ్చే అవకాశం ఉంది. అట్లనే ఈవెంట్ కింద రేపు మన 27th నాడు USA GDP మన డాటా రాబోతుంది. అట్లనే India GDP data 28 and February నాడు రాబోతుంది. దాన్ని బట్టి కూడా ఆ రోజు మార్కెట్ హెచ్చుతగ్గుల అవకాశం ఉంటే గుర్తించండి. ఇప్పుడు రిజల్ట్స్ సీజన్ అయిపోయింది, ఆల్మోస్ట్ కొద్దిగా ఉన్నాయి. సో 26th నాడు ఈ కంపెనీలో రిజల్ట్స్ రాబోతుంది. Amul India, Emami realty, Mediclaims Biotech, Omkar OCC and across small finance, SOS India అని రాబోతుంది, గుర్తించండి. సో రీసెంట్ లిస్ట్ అయిన కంపెనీ కొద్ది ఇన్ఫర్మేషన్ ఉంది. ఇది లిస్ట్ అయ్యి ఎంత లిస్ట్ అని మనకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇక్కడ క్వాలిటీ పవర్ ఉంది. అది ఇప్పుడు లేటెస్ట్గా 939 ఉంది. Listing price 432. So listing price నుంచి తగ్గింది. And 425 issue price. Even ఇప్పుడు ఇష్యూ ప్రైస్ కన్నా అండ్ లిస్టింగ్ ప్రైస్ కన్నా తక్కువగా గుర్తించండి. అండ్ రాయల్ ఆర్క్ ఇక్కడ 119 ఉంది లేటెస్ట్గా. Listing price 120 and issue price 120. ఇది కూడా ఇష్యూ ప్రైస్ కన్నా కొద్దిగా 10% తక్కువగా ఉందో గుర్తించండి. అండ్ తేజస్ కార్గో ప్రస్తుతం 168 ఉంది. Listing price 175 and issue price 168. Almost listing price దగ్గరనే ఉంది, గుర్తించండి. And LK Mehta poly 62.25 paisa. ఇది listing price 71.10 paisa and issue price 71. Almost 70 మన ఇష్యూ ప్రైస్ కన్నా తగ్గింది, గుర్తించండి. అండ్ షణ్ముగ హౌస్ ఇది 46.31 ఉంది. ఇది listing price 56 and issue price 54. అంటే ఇష్యూ ప్రైస్ కన్నా తగ్గింది, గుర్తించండి. అనుకుంటే ఆక్స్ఫర్డ్ టెక్నాలజీ 823. ఇది listing price 731 and issue price 708. 708 issue price కన్నా లిస్టింగ్ ఎక్కువ అండ్ ఇప్పుడు లాస్ట్ రేట్ ప్రైస్ ఎక్కువగా నడుస్తుందా గుర్తించండి. సో ఇది వార్తలు. దీని తర్వాత మన వార్తలు అండ్ దాని యొక్క టెక్నికల్ సంబంధించిన వీడియో కూడా వస్తుంది. అది కూడా గమనిస్తాను భావిస్తున్నాను. Thanks for watching TODAY MIRROR.